దేవుడి మాట వినే పిల్లలంటే దేవునికి ఇష్టం. మాట అనగా ఆయన ఆజ్ఞలు, ఆయన ఆజ్ఞలు గైకొనేవారంటే దేవునికి ఇష్టం. కానీ ఒకవేళ దేవుని మాట వినక, దేవుని మాటకు లోబడక పాపంలో పడిపోయావేమో. అయితే నువ్వు పాపంలో పడ్డా కూడా నువ్వు పాపం చేస్తుంది దేవునికి తెలుసు. దేవుని చూస్తున్నారు. నువ్వు ఏం చేస్తున్నావో దేవుడు చూస్తున్నారు. ఆయన కునుకడు, నిద్రపోడు. కానీ ఆయన కోరుకునేది ఏంటంటే దాన్ని కప్పుకోకుండా ఒప్పుకుంటావేమోనని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే నువ్వు పాపంలో ఉండి నరకాన్ని పోవుట కంటే పశ్చాత్తాపడి దేవుని వైపు తిరుగుట దేవునికి ఇష్టం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనం చేసే తప్పులకు దాన్ని ఒప్పుకుంటున్నామా, కప్పుకుంటున్నామా? కప్పుకోవటం వల్ల వచ్చే నష్టం ఏంటో మనం ఈరోజు తెలుసుకుందామండి. ఏదెను తోటలో అవ్వ ఆదాము ఉన్నారు. దేవుడు చెప్పారు.